కన్ను ఒక అద్భుతం. మన ప్రపంచం యొక్క అందాన్ని చూడటానికి మనకు సహాయపడుతుంది. ఒక వస్తువు నుండి ప్రతిబింబించే కాంతి దృశ్య మార్గం ద్వారా వెళ్తుంది. అంటే కార్నియా, కంటిపాప, లెన్స్ మరియు చివరకు కంటి వెనుకున్న రెటీనా పొరకు చేరుకుంటుంది. వస్తువును సరిగ్గా గుర్తించడానికి ఆప్టిక్ నాడి కాంతి సంకేతాలను విద్యుత్ సంకేతాలుగా మారుస్తుంది మరియు వాటిని మెదడుకు ప్రసారం చేస్తుంది. కంటి లోపల లెన్స్ దాని పారదర్శకతను కోల్పోవచ్చు. అందువల్ల లెన్స్ అపారదర్శకంగా మారి కాంతి సంకేతాలను రెటీనాకు చేరుకోవడానికి అనుమతించదు. వయసు పైబడిన కొద్దీ కంటికి గాయం అయినప్పుడు లేదా ఇతర కంటి రుగ్మతల కారణంగా చూపులో అస్పష్టత సంభవించవచ్చు. అపారదర్శక లెన్స్ యొక్క పరిస్థితిని పీడియాట్రిక్ క్యాటరాక్ట్ అంటారు. ఇది పిల్లలలో అరుదైన కంటి సమస్య. రెండు కళ్లలో కంటి శుక్లం కారణంగా అంధులైన పిల్లలు ప్రపంచవ్యాప్తంగా 2 లక్షల మంది ఉన్నారు. పిల్లల్లో కంటి శుక్లం చాలా సాధారణం మరియు అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ప్రతి 10,000 మంది పిల్లలకు 1 నుంచి 15 మంది పిల్లల్లో కనిపిస్తుంది. నవజాత శిశువుల దృష్టిలో కంటి శుక్లం రావడానికి కొన్ని కారణాలున్నాయి. పిండం యొక్క గర్భాశయంలోని ఇన్ఫెక్షన్, వారసత్వ రుగ్మతలు లేదా మెటబాలిక్ డిసార్డర్ అంటే కొత్తగా పుట్టిన శిశువులో శారీరక సమస్యలు. పెద్ద పిల్లల్లో చిన్ననాటి కంటి శుక్లం యొక్క కారణాలు కొన్ని ఉన్నాయి. మొదటిది కంటికి గాయం కావడం. రెండవది టాపికల్ స్టెరాయిడ్స్ అంటే ఆయింట్మెంట్ లేదా చుక్క మందులు, ఇంకా సిస్టమిక్ స్టెరాయిడ్స్ అంటే గోళీ లేదా ఇంజెక్షన్ యొక్క దీర్ఘకాలిక ఉపయోగం వలన దుష్ప్రభావాలు. మూడవది లేజర్ థెరపీ లేదా ఇతర రకాల కంటి శస్త్రచికిత్స తర్వాత ఏదైనా ఒక సమస్య ఏర్పడడం. నాలుగవది లెన్స్ ప్రోటీన్లలో జన్యు పరివర్తన. కంటి శుక్లం యొక్క కారణాన్ని గుర్తించడానికి అనేక పరీక్షలు నిర్వహించబడతాయి మరియు శిశువైద్యునిచే సమీక్షించబడతాయి. కంటి శుక్లం రెటీనాకు కాంతిని పూర్తిగా ప్రసారం చేయనందున దృష్టి అభివృద్ధి అసంపూర్ణంగా ఉంటుంది. దృష్టి అభివృద్ధికి చికిత్స కోసం నొప్పి తెలియకుండా రోగిని పడుకోబెట్టే అనస్థీషియా కింద శస్త్రచికిత్స ద్వారా కంటి శుక్లం తొలగించే నేత్ర వైద్య విజ్ఞాన పద్ధతి. పిల్లల కంటికి తగినంత కార్నియల్ వ్యాసం మరియు కంటి పరిమాణం ఉంటే సర్జన్ కంటి లోపల సహజ లెన్స్ను కృత్రిమ ఇంట్రాక్యులర్ లెన్స్ IOL తో భర్తీ చేస్తారు. కొంతమంది పిల్లలలో పిల్లల కన్ను ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అందువలన సహజ లెన్స్ను కృత్రిమ ఇంట్రాక్యులర్ లెన్స్తో భర్తీ చేయలేరు.
శస్త్రచికిత్స తరువాత ప్రిస్క్రిప్షన్ ద్వారా కళ్లద్దాలు లేదా కాంటాక్ట్ లెన్స్లను ఉపయోగించి పిల్లల దృష్టిని సరిదిద్దుతారు. పిల్లల్లో కంటిశుక్లం శస్త్రచికిత్సను వీలైనంత త్వరగా చేయాలని వైద్యులు సలహా ఇస్తున్నారు. ఇది డిప్రివేషనల్ యాంబ్లియోపియాను నివారించడానికి. డిప్రివేషనల్ యాంబ్లియోపియా వలన పిల్లలకి మంచి దృష్టి అస్సలు పునరుద్ధరించబడదు. కాబట్టి బలహీనమైన దృష్టి శాశ్వతంగా ఉండిపోతుంది. అందువల్ల డిప్రివేషనల్ యాంబ్లియోపియాను నివారించడానికి వెంటనే పిల్లల్లో కంటిశుక్లం శస్త్రచికిత్స చేయాలి. కంటిశుక్లం శస్త్రచికిత్స తర్వాత కళ్లద్దాలు పొందిన పిల్లలకు కంటి ప్యాచింగ్ వ్యాయామాలు మరియు ప్రేరేపించబడే దృష్టి చికిత్సలతో వారి దృష్టిని స్థిరీకరించడం అవసరం. కనుగుడ్డు ఇంకా పెరుగుతూనే ఉన్నందున పిల్లలకు అద్దాలు లేదా కాంటాక్ట్ లెన్స్ పవర్లో క్రమం తప్పకుండా మార్పు అవసరం. గ్లకోమా, విజువల్ పాత్ ఒపాసిఫికేషన్ లేదా రెటీనా సమస్యల వంటి స్వల్పకాలిక లేదా దీర్ఘకాలిక సమస్యలను నివారించడానికి మరియు చికిత్స అందించడం క్రమం తప్పకుండా తదుపరి నియామకాల కోసం తల్లిదండ్రులు తప్పనిసరిగా కంటి వైద్యుణ్ణి సందర్శించాలి. మీ బిడ్డకు కంటి శుక్లం ఏర్పడినట్లయితే సమగ్ర కంటి చెకప్ చేయడానికి మీరు శిక్షణ పొందిన నేత్ర వైద్యులను సంప్రదించడం చాలా ముఖ్యం. మీ పిల్లల దృష్టిని రక్షించడానికి ముందస్తు చికిత్స పొందండి.